అధైర్యపడొద్దని, ధైర్యంగా ఉండాలని రైతులను కోరారు బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు. పంట నష్టపోయిన రైతాంగానికి కష్టకాలంలో అండగా బీఆర్ఎస్ ఉంటుందని భరోసా కల్పించారు. అన్నం పెట్టే అన్నదాతలకు సాగునీరు ఇవ్వకపోవడం దారుణమన్నారు. సాగునీరు ఇవ్వలేని ప్రభుత్వంపై పోరాడతామని రైతులకు పిలుపునిచ్చారు. karimnagar శివారు ముగ్దుంపూర్లో ఎండిపోయిన పంట పొలాలను బీఆర్ఎస్ నేతలతో కలిసి పరిశీలించారు కేసీఆర్.
karimnagar జిల్లాలో ఎండిన వరి పంటలు పరిశీలించేందుకు వస్తున్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు సిద్దిపేట జిల్లా బెజ్జంకి క్రాసింగ్ వద్ద ఘన స్వాగతం పలికారు రైతులు, బీఆర్ఎస్ శ్రేణులు. ఎండిన పైరును వెంట తీసుకొచ్చి కేసీఆర్కు చూపించారు. కాగా బెజ్జంకి క్రాస్ రోడ్ వద్ద ఎమ్మెల్యే గంగుల కమలాకర్, పార్లమెంటు అభ్యర్థి వినోద్ కుమార్, మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్, జిల్లా అధ్యక్షులు జీవీ రామకృష్ణారావు, నియోజకవర్గంలోని మండలాల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, నాయకులు కేసీఆర్కు ఘన స్వాగతం పలికారు. పొలంబాట కార్యక్రమంలో భాగంగా karimnagar జిల్లాలో పర్యటించారు బీఆర్ఎస్ వ్యవస్థాపకులు మాజీ సీఎం కేసీఆర్. రూరల్ మండలం ముగ్దుంపూర్లో ఎండిపోయిన పంటలను పరిశీలించారు. పొలాలకు నీటి సమస్యపై రైతులను అడిగి తెలుసుకున్నారు కేసీఆర్. పంట నష్టంపై రైతులను అడిగి తెలుసుకున్నారు. కళ్ల ముందే పంట ఎండిపోతోందని వాపోయిన రైతులను ఓదార్చారు. రైతన్నలకు బీఆర్ఎస్ అండగా ఉంటుందని, ఇలాంటి పరిస్థితి తెలంగాణలో వస్తుందని ఊహించలేదన్నారు. ముగ్దుంపూర్లో పలువురు రైతులు గులాబీ దళపతి ముందు సమస్యలు ఏకరువు పెట్టారు. సాగునీటికి తీవ్ర ఇబ్బంది అవుతుందని తెలిపారు. గత సంవత్సరం నీరు సమృద్ధిగా ఉండేదని, వరి కోత కోసేందుకు ఇబ్బంది అయ్యేదని గుర్తు చేశారు. ఇప్పుడు పొలమంతా ఎండిపోయిందని, ఒకసారి వాగులోకి నీళ్లిస్తే రైతులందరూ బతుకుతారని చెప్పారు.
ఈ పంట పొలాలన్నీ ఎండిపోయినాయి. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం తగిన నీ నీటి మీద తగిన చర్యలు తీసుకోక ఇప్పుడు ఈ రైతన్నలు నష్టపోవాల్సి వచ్చింది. కాబట్టి రైతన్నలను ఆదుకోవాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
గతంలో అయితే ఎత్తిపోతల ద్వారా నారాయణపూర్ చెరువుకు నీళ్లు వచ్చి నారాయణపూర్ చెరువు నుంచి వెళ్ళి ఇరుకుల్లా గ్రామానికి, ఇరుకుల్ల గ్రామం నుంచి ముగ్దుంపూర్ గ్రామానికి చెక్ డ్యాంల ద్వారా నీళ్లు అందించి, చెక్ డ్యాంల ద్వారా నీళ్లు ఆ భూగర్భ జలాలు పైకొచ్చి ఇక్కడ బావులలో పుష్కలంగా నీళ్లు ఊరి, బా బోరు బావులలో కూడా పుష్కలంగా నీళ్లు ఊరి ఈ పంటలకు నీరు అందించినారు. అదే ఇప్పుడు ఆ పంట ఆ చెక్ డ్యాంలలో నీళ్లు లేవు. ఆ నారాయణపూర్ చెరువు ద్వారా ఇరుకుల వాకు నీళ్లు లేకపోవడం వల్ల ఈ ఏరియా మొత్తం భూగర్భ జలాలు అడగంటి ఈ విధంగా పంటలు ఎండిపోతున్నాయి. అదేవిధంగా చె చెర్లాబుత్కూర్ గ్రామానికి డిఐటి కెనాల్ ద్వారా నీళ్ళొచ్చు. అయితే గౌరవ ఎమ్మెల్యే గారు విజయరామారావు గారు ఏది సుల్తానాబాదు పెద్దపల్లికి మొత్తం అటు గేట్లు ఎత్తేసుకొని వెళ్ళిపోతూ మాకు మాత్రం తక్కువ లెవెల్ వాటర్ లెవెల్ తక్కువ విడుదల చేసుకుంటూ బాగా మాకు నీళ్ళు లేక అన్యాయం జరుగుతుంది.
మంచినీళ్లకు కూడా గోస అవుతుందని మరో రైతు ఆవేదన వ్యక్తం చేశాడు. పోయిన సంవత్సరం మండు టెండల్లో కూడా చెక్ డ్యాంలు మత్తడి పోశాయని, ఈ సంవత్సరం చుక్క లేకుండా అడుగంటిపోయాయని రైతు తెలిపారు. స్పందించిన కేసీఆర్ రైతులకు బీఆర్ఎస్ అన్ని విధాలా అండగా ఉంటుందన్నారు. రైతులు ధైర్యంగా ఉండి పోరాటం చేయాలన్నారు. రైతులకు బీఆర్ఎస్ మద్దతు ఉంటుందని తెలిపారు.
మాది ఇరుకుల గ్రామం. గతంలో కేటీఆర్ మా గ్రామంలో పర్యటించారు. మావి ఆల్రెడీ ఎడ్లను గొర్రెలను మేపేసినాం. ఇప్పుడు ఏం పని లేక ఇక్కడికి వచ్చేసినాం. కేసీఆర్ గారు వచ్చి ఇక్కడ మాకు ఏమన్నా ఆసరా అవుతారేమో, ఏమన్నా మాకు ప్రభుత్వం ద్వారా ఏమందలేదు. కానీ కేసీఆర్ గారి ద్వారా మాకు ఏమన్నా పార్టీ తరఫున ఏమన్నా రిలీఫ్ ఫండ్స్ రిలీజ్ చేస్తారు కావచ్చు అని మేము ఇక్కడికి వచ్చాం. ఇంకొకటి, ఇది పోవంగా బ్యాంకు వాళ్ళు ఇప్పటికీ వడ్డీ కట్టమని ఆల్రెడీ నోటీసులు ఇస్తున్నారు. ఇది ఇది కూడా ఈ ఈ విషయము కేసీఆర్ గారి దృష్టికి తీసుకుపోదామని మేము ఇక్కడికి వచ్చాం.
పంటలు ఎండిపోయి సత్తుంటే బ్యాంకులు మాకు పైసలు ఇయ్యరు అంటారు.
గత సంవత్సరం గత సంవత్సరంలో వర్షాకాలంలో ఎస్ఆర్ఎస్పి పూర్తిగా నిండిన విషయం మనందరికీ తెలిసినదే. దాన్ని ఉద్దేశించుకునే మేమందరం రైతులం ప్రతి ఏసంగి లాగానే నీరు వస్తాయని అందరం భావించి పొలాలు వేసుకోవడం జరిగింది. వేసుకొని పొట్టకచ్చే సమయంలో నీళ్లు వదలమని చెప్పి అయితే డి ఎయిటీ నైన్ కాలువ ద్వారా మాకు నీళ్లు రావడం జరుగుతుంది. అయితే ప్రతి సంవత్సరం మాకు డి ఎయిటీ నైన్ ద్వారా గత ప్ర గత ప్రభుత్వం పది సంవత్సరాల నుంచి బ్రహ్మాండంగా నీరు వచ్చి మా పంట పొలాలు బ్రహ్మాండంగా నీరు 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 బారి జాలుబడ భూములు జాలుపడడం జరిగింది. అదే మాదిరిగా ఈ సంవత్సరం జరుగుతాయేమని ఆశించి మేము వేసుకున్నందుకు మేము భంగపడడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే పెద్దపల్లి రేవేల నుండి పెద్దపల్లి వెళ్ళేది బ్రహ్మాండంగా నీళ్లు వదిలిపెట్టుకోకపోవడం, karimnagar మండల రూరల్ మండలానికి నీళ్లు తీసుకురాకపోవడం, ఏ ఏ సమస్య ఏంది అని అడిగితే ఎస్ఆర్ఎస్పిలో నీళ్లు లే లేవు అని చెప్పి తెలపడం జరిగింది.